నువ్వు నువ్వు చెయ్యి బెట్ట నువ్వు ఏం జరిగిందమ్మా ఎట్లా ఏమైంది చెప్పండి ఒకసారి और कनक <laughs> <जाए। laughs> ఏం జరిగింది అబ్బో యాడొత్తా నాల్గెదు మిగిదంతే అంటే మనం మీరు గోడ కొడతరేమన్న గోడలే లే లే తాగిద్దం గద్దల ఆ గెసి కొట్టిద్దో వాయా వాయా అబ్బో అబ్బో నేను నాంది నా నేను పార్కులో నా పెళ్ళేని చూస్తా ఉంటుంది పాప ఉంది పడుతుంగల్ బాపుంది పెళ్ళిపోతే సైకోల్ ఆలోచించేవాళ్ళు కొట్టేవాడు ఇంట్లో పెట్టి తాళ వేసి బయటికి పోయేవాడు ఈ తర ఇంట్రెస్ట్ ఉందంటే మా అమ్మ వాళ్ళని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాను ఇంటికి వెళ్ళిపోయి రెండు నెలలు ఉన్నా రెండు మా వాళ్ళు అందరూ వచ్చి మానబిడ్డలు తీసుకోవచ్చు నీకేం కాదు నీ పిల్లకి ఏం కాదు నేను ఉన్నావు వచ్చి ఇక్కడికి వచ్చి వాడేళ్ళు వచ్చి మేము తగాలు పెట్టుకున్నాడు మా ఆడబెట్టి ఫోన్ చేసినా వచ్చింది వచ్చి అవి అరిసిపోయి అరిసింది ఇటు తాగితే అట్ట నేను ఉంచును నిన్ను నమ్మే పంపించలేదు నా కోసం అంటే ఇంకేమన్నా అని ఒట్లేసి మీద నేనేమన్ను తల్లి వన్ను పిల్లని ఏమన్నాను అవి ఇంటికి పోయింది ఇంటికి పోయినాక పెట్టిన పెట్టినారు విన్నారు తిన్నాక డి కొడుతుంది కొడుతుంది కొడుకుండు కొడుకు నేను ఏడుతున్నాను ఏడుతు నిద్రపోయే పాప లేదు లేచి ఏడుతుంది ఎడుతుంటే పక్కన ఆంటీ ఓనర్ వాళ్ళు వింటారు వస్తారని నోరు మూసింది నోరు మూతి నేను చేయి తీసేసి చచ్చిపోతీ పిల్లని చేయి తీసేసి నన్ను గోడకు నూకిండు నేను లేచి వచ్చేసరికి కాళ్ళు పట్టుకు నాలుగు కేజీ కొట్టి రెండు మాటలు కొట్టిండు ఒకసారి కొడితే బతుకునేవా నా బిడ్డ రెండుసార్లు కొట్టింటా ఎత్తుకుంటే మాట్లాడట్లేదు ఎలబడి బాతుకున్నాయి కొట్టి పారిపోయింది